విజయం సాధిస్తుందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా తూప్రాన్లో నిర్వహించిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న కిషన్ రెడ్డి పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కనీసం ఒక్క సీటు కూడా గెలవదన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు కుటుంబ పార్టీలేనని కిషన్ రెడ్డి విమర్శించారు. దేశం గాడిలో ఉండాలంటే మోదీ ప్రధాని పదవిలో ఉండాల్సిందేనని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. యావత్ దేశం మొత్తం మరోసారి మోదీనే ప్రధాని కావాలని కోరుకుంటుందని అన్నారు.
4 నెలలకు ఒకసారి ఈరోజు బ్యాంకులో మోడీ పైసలు వేయడం కానీ బ్యాంక్ అకౌంట్లో, ఈ రకంగా అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేపడతా ఉంది. గతంలో మనకు తెలుసు, ఈ దేశంలో ఎక్కడ చూసినా శాంతి భద్రతల సమస్య ఉండేది. గత 9.5 సంవత్సరాలుగా ఈ దేశంలో శాంతి భద్రతల సమస్య ఎక్కడ కూడా లేదు. ఎవరిని అడిగినా కూడా ఈరోజు మనకు తెలుసు, గతంలో ఎక్కడ చూసినా ఉగ్రవాద కార్యక్రమాలు, ఎక్కడ చూసినా బాంబు పేలులు, ఎక్కడ చూసినా ఆర్డిఎక్స్లు, కర్ఫ్యూలు, మతకలాలు. ఈరోజు మన దేశంలో ఎక్కడ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం లేదు. మన హైదరాబాద్ నగరంలో కూడా సెక్రటరీ ఎదురుగా లుంబిని పార్కులో బాంబు పేలులు, కోటిలో గోకుల్ చాట్ బండార్లో బాంబు పేలులు, దిల్సుఖ్ నగర్ సాయిబాబా దేవాలయం దగ్గర బాంబు పేలులు. ఈ రకంగా దేశంలో ఎక్కడ చూసినా ఆ పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు ఉండేవి.